అందరికి నమస్కారం. మీరు అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి శారీస్, బయట మార్కెట్లో విపరీతమైన ప్రైజింగ్ ఉన్నటువంటి శారీస్. అంటే మార్కెట్ అంటే మనకి ఫ్యాబ్రిక్ షాప్స్లో మినిమం 200 నుంచి 250 నడుస్తుందండి. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. స్పేస్ సిల్క్ అండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ శారీస్ వచ్చేటికి జిమిచూ శారీస్ కాదండి, స్పేస్ సిల్క్. మనం ఇప్పటికి చాలా సేల్ చేసాము, చాలామంది గుడ్ రివ్యూస్ అయితే ఇచ్చానటువంటి స్పేస్ సిల్క్ అండి. మళ్ళీ మీకోసం వచ్చేసా. 5.5 మీటర్ మాత్రమే ఉంటుంది శారీ. సో బ్యూటిఫుల్ స్పేస్ సిల్క్ అండి. అండ్ ఇది వచ్చరికి మంచి కలనేత షేడ్లో అయితే ఇచ్చారు. శారీ అయితే గచ్చకాయ కలర్ అండి, కలనేత షేడ్లో అయితే వచ్చారు. శారీ అయితే టూ గుడ్ అండి, టూ గుడ్ ఉంటుంది. Only for the price of 499 only అండి. 499కి మీకు ఇంత మంచి స్పేస్ సిల్క్ రావడం అంటే మాటలు కాదు. హ్యాపీగా కలర్స్ ఏ ఉంటాయి అవి చక్కగా 2 2 చప్పున తీసేసుకుని అలా ఉంచండి అండి. ఎందుకంటే మీటర్ 250 నుంచి 200 నుంచి 250 నడుస్తున్నటువంటి శారీస్. మీరు ఏదైనా కలంకారీ బ్లౌజ్తో కనుక పేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఇది వచ్చేటప్పటికి ఈ కలర్ మీద మనకి స్నఫ్ కలర్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది, చూసారు కదా. మంచి కలనైతే షేడ్ శారీ, సింగిల్ పీసేనండి. రేర్ కలరు, రేర్ కాంబినేషన్ అనమాట. సింగిల్ పీస్ శారీ ఒక్కసారి చూడండి. ఫస్ట్ వన్ పింక్, గచ్చకాయ కలర్ అండి. గ్రీన్లా కానొస్తుందని గ్రీన్ కాదు, గచ్చకాయ colour. Light peach colour, most demanding lavender colour, కలనైతే shade sari అండి. Beautiful sky blue colour. So ఇది వచ్చేటప్పటికి డార్క్ నేరేడు కలర్ అండి, నేరేడు పండు colour, dark colour. So light green colour, sorry దీని గ్రీన్ కూడా కాదండి, ఒక లాంటి బ్లూయిష్ గ్రీన్ అనమాట. లైట్ ఆనియన్ కలర్, అదే పింక్ కలర్, అంటే కొంచెం ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ అండి. ఇదైతే కన్ఫర్మ్ చెప్తాను. ఇవేంటంటే నెంబర్స్ పెడదామంటే లేదు, అన్నీ కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఒక రకమైన పింక్ అనుకుని ఆనియన్ పింక్ అనుకుని తీసేసుకోండి, ఎందుకంటే ఇబ్బంది ఉండదు. ఇదిగోండి దీనికి దీనికి వేరియేషన్. ఇది స్కై బ్లూ కలర్, మీకు ఇలా చూపిస్తే అర్థమవుతుంది. ఇది స్కై బ్లూ కలరు, ఇది లైట్ బ్లూ కలరు, రెండు కూడా లైట్ are dark. ఇది స్కై బ్లూ కలర్ అండి, ఇది light sky blue colour. So onion shade అండి, ఆనియన్ షేడ్. మెహందీ గ్రీన్ అయితే సారీ గ్రీన్, మెహందీ లైట్ మెహందీ గ్రీన్లో 2 సారీస్ అయితే ఉన్నాయి. సో పింక్ అండి, లైట్ పింక్ కలర్. పింక్ అంటే నార్మల్ పింక్ లాగా ఉండదు, చూపిస్తాను నేను ఒకసారి. ఇది వచ్చేసరికి లావెండర్ కలర్లోనే డార్క్ కలర్ అనుకోండి. ఇది వచ్చేటప్పటికి sky blue colour, light sky blue colour. ఇది ఒక బ్లూ, ఇది కూడా స్కై బ్లూ కలర్ అండి, డార్క్ స్కై బ్లూ colour. And ఇది రెండు వచ్చేటప్పటికి సేమ్ శారీసేనండి, 2 పీసెస్ కూడా సేమ్ శారీసే. Light onion pink colour, ఇది కూడా అంతే, లైట్ ఆర్ డార్క్ అండి. నేరేడు కలర్లో లైట్ ఆర్ డార్క్ ఇవే ఉన్నాయి. ఈచ్ వన్ శారీకి 3 3 కావాలన్నా ఉన్నాయి, 4 4 కావాలన్నా ఉన్నాయి. లావెండర్ కలర్ అయితే మొత్తం మీద 3 శారీసే ఉన్నాయి. మిగతావన్నీ ఈచ్ వన్ శారీకి 3 3 కూడా ఉన్నాయి. మీరు రీసేల్ చేసుకునే వాళ్ళు బల్క్గా కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. షాప్స్లో కూడా మీకు చక్కగా సేల్ అయిపోయేటటువంటి ఐటమ్. ఈచ్ వన్ శారీ 500 మాత్రమే, ఓన్లీ 500. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, 500 వస్తుంది. 2 శారీస్కి మీకు ఫ్రీ షిప్మెంట్లో కూడా వస్తుంది. సో ఇంకెందుకు లేటు, చక్కగా తీసేసుకోండి. బ్యూటిఫుల్ ఒరిజినల్ స్పేస్ సిల్క్ శారీస్, that మనకి బ్రాండెడ్లో వస్తాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. జిమ్మీ చూ శారీస్ అయితే కానే కాదు, జిమ్మీ చూకి దీనికి చాలా చేంజ్ అయితే ఉంది. ఓకేనా? పింక్లు అండి, ఏ పింక్ అయినా ఓకే అనుకుని తీసుకోండి. ఈ పింక్స్ అన్నీ కూడాను ఇప్పుడు నేను పెట్టాను కదా, ఇవన్నీ కూడా ఒక ఆవగింజంత తేడా అండి. అంతకు మించి తేడా కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కలర్ డిఫరెన్స్ కొంచెం చాలా లిటిల్ బిట్ మాత్రమే చేంజ్ వస్తుందండి. ఈ పింక్ కానీ, ఫస్ట్ వేసిన పింక్ కానీ, నేను తర్వాత చూపించింది కానీ మరింత తేడా ఏం రాదు. చాలా చాలా ఆవగింజంత తేడా మాత్రమే ఉంటుంది. కాబట్టి చక్కగా తీసేసుకోండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And beautiful original space silk saris మీకోసం అయితే రీస్టాక్ అయితే అయిపోయినాయి. 500 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో కూడా వచ్చేసిద్ది అనమాట స్పేస్ సిల్క్. ఇంత తక్కువ ప్రైస్కి స్పేస్ సిల్క్ అంటే మాత్రం మాటలు కాదండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. దట్టు మనకి ఇది ఫ్రాక్స్ కుట్టించిన ఒక సన్నని లేస్ లాగా వేసి మీరు శారీ డిజైన్ చేసుకోవచ్చండి. అదేవిధంగా చాలా బాగా యూస్ చేసుకోవచ్చు ఇలాంటి క్వాలిటీలో వచ్చినటువంటి saris. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.